పోయిన వారం మనము ఎవరి ఏ స్త్రీ గురించి విన్నామమ్మా? యోబు భార్యను గురించి విన్నాం. ఏం విన్నాం? ఆమెలో ఉన్నటువంటి లక్షణాలను మనం రెండు మూడు పాయింట్లుగా నేర్చుకున్నాం. మరి ఎలాంటి జీవితాన్ని ఆమె జీవించిందంట? సహనాన్ని కోల్పోయినటువంటి స్త్రీగా మనం చూసాం. ఇంకా తన భర్త మాటకు లోబడింది. మరి మీరందరూ కూడా ఏం చేయాలంట? సహనం కలిగి ఉండాలి, భర్త మాటకు లోబడే తత్వాన్ని మనము కలిగి ఉండాలని నేర్చుకున్నాం. మూడో పాయింట్ ఏంటి? తన భర్త గద్దించిన తర్వాత ఆమె లోబడినందుకు దేవుడు ఆమెను ఏం చేశాడు? రెండంతలుగా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా సహనము కలిగి ఉంటే, మన భర్తకు మాట మనం లోబడి ఉంటే ఎలాంటి వారముగా ఉంటాము? రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకునేటటువంటి వారముగా ఉంటామని పోయిన వారం మనం నేర్చుకుంటు నేర్చుకున్నాం. అలాగనే ఈ వారం కూడా ఒక స్త్రీని గురించి మనం విందాము. ఆ స్త్రీ ఎవరమ్మా? అంతేనా? శారాయి గురించేనా? ఆ కింద వచనాల్లో కూడా ఒక స్త్రీ ఉంది, హాగరు గురించి మనం విందాం. ఎవరి గురించి? హాగరు గురించి మనం విందాం. హాగరు దేవుని మాటకు లోబడినటువంటి దాసి. ఎవరంటమ్మా? దేవుని మాటకు లోబడినటువంటి ఒక దాసి. ఆమెను గురించి మనం విందాము. ఆమె పేరేంటి? అందరు జ్ఞాపకం పెట్టుకునండి, ఆమె పేరు హాగరు. శారా గురించి, శారాయి గురించి ఒకసారి మనం విన్నాం. అలాగనే ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం విందాము. బైబిల్ గ్రంథంలో రాజులతోనూ న్యాయాధిపతులతోనూ ప్రవక్తలతోనూ అనేకులు మాట్లాడినట్టుగా మరి మనం చూస్తూ ఉంటున్నాం. కానీ దేవునితో సంభాషణ చేసినటువంటి వ్యక్తులలో చి స్త్రీలు చాలా తక్కువ. ఎవరెవరు మాట్లాడారు ఒకసారి మీకు గుర్తుందా? ఇంకా శారాయి మాట్లాడింది. అలాగనే వారి లెక్కలో ఎవరున్నారంటే హాగరు గారు కూడా దేవునితో మాట్లాడినట్టుగా, దేవునితో మాట్లాడినట్టంటే దేవదూతతో మాట్లాడినట్టుగా వాక్యంలో ఉంది. అది దేవునితో మాట్లాడినట్టే ఇంకా లెక్కలోకి వస్తుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఉన్నప్పటికీ, ఎంతోమంది స్త్రీలు ఉన్నప్పటికీ దేవునితో మాట్లాడినటువంటి వారు చాలా అరుదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. చదవండి ఒకసారి ఆ వచనాన్ని.
అబ్రహాము భార్య అయినటువంటి శారయి
అతనికి పిల్లలు కనలేదు.
అతనికి పిల్లలు కనలేదు.
ఆమెకు హాగరు అను ఒక ఐగుప్తురాలు
ఆమెకు హాగరు అను ఒక ఐగిప్తురాలైనటువంటి ఐగిప్తురాలైన దాసి ఉండెను.
దాసి ఉండెను.
ఐగిప్తురా హాగరు ఏ ఏ దేశస్తురాలంటమ్మా? ఐగిప్తిరాలు. ఆమె ఎవరికి దాసి? శారా గారికి దాసి. దాసి అంటే ఇంకా అన్ని రకాలుగా అప్పట్లో అన్ని రకాలుగా వారిని యూజ్ చేసుకునేటటువంటి వారు. కాబట్టి ఆమెను ఇక్కడ ఏమని పిలుస్తూ ఉంటున్నారంటే అబ్రహాము భార్యకి దాసి. ఇప్పుడు శారా గారు ఏమవుతారు? ఈమెకు యజమానురాలవుతారు. యజమానురాలైనటువంటి తన హాగరు ఎలాగైతే ఆమెకు లోబడిందో, ఎలాగైతే ఆమెలో ఉన్నటువంటి లక్షణాలను మనం ఏ విధంగా నేర్చుకోగలుగుతామో అనే వాక్యాన్ని మనము ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాము. ఆమె నమ్మకమైనటువంటి దాసి అంట. ఎవరు? అందరూ చెప్పాలా, మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోమని ఫస్టే చెప్పాను కదా. పిల్లల్ని మీరు కూడా కంట్రోల్లో ఉండండి, చాక్లెట్ ఇస్తా, సరేనా? కాబట్టి ఆమె హాగరు గారు నమ్మకమైనటువంటి దాసి. అనేక మంది దాసీలు ఉండొచ్చు, దాసరాండ్రు ఉండొచ్చు, అయినప్పటికీ ఈమె ఎందుకు నమ్మకంగా ఉండిందంటే ఆమెలో అలాంటి లక్షణాన్ని కలిగి ఉన్నందుకే ఆమె నమ్మకమైనటువంటి దాసిగా పిలువబడింది. అందుకనే ఆమెలో నుంచి తన యజమానురాలు తనకి ఏం కావాలని కోరుకునిందమ్మా? సంతానాన్ని. శారా గారికి పిల్లలు లేనప్పటికీ తన దాసి అయినటువంటి ఆగరు గారి దగ్గర నుంచి ఆమె సంతానము కావాలని కోరుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతోమంది దాసీలు ఉండొచ్చు, అయినప్పటికీ ఆమెను ఎందుకు ఎన్నుకునిందంటే తన యజమానురాలు ఆమె నమ్మకంగా ఉండి ఉండొచ్చు ఏ విషయంలోనైనా సరే. ఇంకా ఆమె నమ్మకంగా ఉన్నందుకే ఆమెను నమ్మకమైనటువంటి దాసిగా మనం చూడగలుగుతాం. నమ్మకం లేకపోతే ఆమె పిలుచుకునేదేమ్మా, అది ఇంకా మనం మాట్లాడుకోలేము. కానీ ఆ నమ్మకంగా ఉన్నటువంటి వారినే మనం ప్రేమించగలుగుతాం. ఎవరమైనా సరే ఏ విషయంలోనైనా సరే నమ్మకముగా ఉంటే ఎవరినైనా మనం కూడా ఇష్టపడడానికి అవకాశం ఉంటుంది. నమ్మకంగా లేకపోతే తనని ఎన్నిసార్లు ప్రేమించినా కూడా మనము వ్యర్థం అనుకుంటాం, అనుకుంటామా లేదమ్మా? అందుకనే ఆమె నమ్మకత్వాన్ని చూసి శారా గారు తనలో నుంచి దాన్ని ఏమంటారు, గర్భఫలాన్ని, సంతానాన్ని కోరుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఏ పనిలోనైనా సరే నమ్మకత్వాన్ని మనము కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ ఆగరు గారు దాసి అయినప్పటికీ ఆమె నమ్మకంగా ఉందంట. అది ఏ విషయంలోనైనా సరే నమ్మకత్వాన్ని ఆమె కలిగి ఉన్నందుకే ఆమెను దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి తన గర్భఫలాన్ని తెరిచినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కింది వచనాల్లో చదవండి. కాగా కాగా శారాయి,
శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు,
ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ
నీవు నా దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని
ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రహాముతో చెప్పెను.
అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి
అబ్రహాము శారాయి మాటకి లోబడ్డాడు. కింది వచనాలను కూడా చదవండి.
తర్వాత అబ్రాము కనాను దేశంలో పదేళ్ల కాపురమున్న తర్వాత
కాబట్టి అబ్రహాము కనాను దేశంలో పదేండ్లు కాపురమున్న తరువాత
అబ్రహాము భార్య అయిన శారయి
అబ్రహాము భార్య అయినటువంటి శారాయి తన దాసి అయిన ఆగరును ఐగుప్తురాలిని తీసుకొని తన పెనిమిని పెనిమిటి అయినటువంటి అబ్రహామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చింది.
తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలిని తీసుకొని తన పెనిమిటి భార్యగా ఉండునట్లుగా అతనికి ఇచ్చెను.
ఆమె నమ్మకత్వంగా ఉన్నందుకు ఏం చేసిందంట? భార్యగా ఉండునట్లు అబ్రహాము గారికి ఇచ్చిందంట. ఇంకా ఆమె దాసి దగ్గర నుంచి ఇప్పుడు ఏమైందమ్మా? అయినా కూడా దాసే. ఎంతసేపులున్నా ఆ దాసీలని దాసీలుగానే చూశారు. అందుకని ఆమె దాసిగా ఉండునట్లుగా అబ్రహాము గారికి ఇచ్చినందుకు ఆగరు గారిని దేవుడు ఆశీర్వదించాడు. అలాగనే తన గర్భాన్ని కూడా దేవుడు తెరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు తన గర్భాన్ని దేవుడు తెరిచాడంటే ఆమె నమ్మకంగా దాసిగా ఆమె తన యజమానురాలు చెప్పినప్పుడు ఆమెకి ఇంకా ఏమీ ఎదురు మాట్లాడలేదు. ఆమె ఈ పని చేయమన్నప్పుడు ఆమె ఇంకా ఎక్కడా ఎదురు మాట్లాడినట్టుగా కానీ ఈ పని నేను చేయన చేయనన్నట్టుగా కూడా మనము చూడము. ఎందుకంటే ఆమె నమ్మకత్వాన్ని బట్టే శారాయి గారు కూడా ఆమెను ఆ పని చేయడానికి, ఆ గర్భఫలాన్ని పొందుకోవడానికి ఆమెను ఎన్నిక చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఏ పనిలోనైనా సరే నమ్మకంగా ఉండాలి కదమ్మా. ఏ పనిలోనైనా సరే, మన భర్తల విషయంలోనైనా సరే, మన పిల్లల విషయంలోనైనా సరే నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉన్నప్పుడే మన భర్త కూడా మనల్ని చాలా ప్రేమించవచ్చు. నమ్మకంగా లేకపోతే ఇంకేమవుతుంది? ఒకరి మధ్యలో ఒకరికి ఇంకా పోట్లాట్లు ఎన్నో రకరకాలుగా వస్తాయి. ఇంకా నమ్మకత్వం కోల్పోతే, ఒక్కసారి ఇంకా నమ్మకాన్ని కోల్పోయిన తర్వాత దాన్ని తీసుకురావాలంటే చాలా సంవత్సరాలైనా సరే దాన్ని మనం ఇంకా తిరిగి పొందుకోలేం. అందుకనే మనము కూడా అది ఏ పనిలోనైనా సరే నమ్మకంగా ఉండాలి. అది దేవుని విషయంలోనైనా సరే, మన కుటుంబ విషయాల్లోనైనా సరే నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఈ ఆగరు గారు కూడా శారా గారికి నమ్మకంగా ఉన్నందుకు తన గర్భాన్ని దేవుడు తెరిచాడు. అందుకనే ఆమెను దేవుడు ఆశీర్వదించినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడు?
ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ హాగరును కానీ ఎలాగైతే దేవుడు ఆశీర్వదించాడో మనల్ని కూడా దేవుడు అలాగున ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అంతేకాకోకుండా ఈమె ఏం చేసిందంటే తర్వాత దేవుడు ఈమె గర్భఫలాన్ని ఈమె గర్భఫలాన్ని ఇచ్చినందుకు తన యజమానురాలి పట్ల నీచమైన చూపు చూసింది, తనను తానే హెచ్చించుకునింది. ఏం చేసిందంట? అంత నమ్మకంగా తనని ఎన్నుకున్న తర్వాత ఈమె నమ్మకత్వాన్ని కోల్పోవచ్చా? తన యజమానురాలి పట్ల ఆ అసూయమైనటువంటి చూపు చూసిందంట, చిన్న చూపు చూసిందంట. ఎందుకు చూసిందంటారు? ఆమె చూడొచ్చా? చూడకూడదు. ఎందుకు చూడకూడదంటే ఆమె నమ్మకమైనటువంటి దాసిగా శారాయి గారు ఎంచుకున్నారు. ఎంచుకున్న దానికైనా సరే కృతజ్ఞత కలిగినటువంటి జీవిత జీవితాన్ని ఈమె జీవించాలి. అలా కాకోకుండా తనలో తాను హెచ్చించుకునిందంట. ఎలా హెచ్చించుకునిందంటే తన గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడు కదా, ఆ శారా గారికేమో శారాయి గారికేమో గర్భఫలము లేదు. ఎన్నో మాటలు ఇంకా సూటిపోటు మాటలు అని ఉండొచ్చు, రకరకాలుగా ఆమెను ఎన్నో మాటల ద్వారా అవమానపరిచుండొచ్చు. అందుకనే ఆమె హెచ్చించినట్టుగా కూడా ఆమె తనను తానే హెచ్చించుకునిందంట. మరి ఆమె హెచ్చించుకున్నందుకు ఇంకా శారాయి గారికి కూడా ఎన్ని రోజులు ఒప్పుకుంటుందమ్మా? తన ఒడిలో ఒకవేళ సంవత్సరం అంతటి బాబు ఉండొచ్చేమో. అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఈమె శారాయి పట్ల చాలా నీచమైనటువంటి చూపు చూసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనకిచ్చినటువంటి ఏ దాన్ని ఏమైనా సరే మనం నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆ ఆశీర్వాదాన్ని మనం కోల్పోకూడదు. అందుకనే ఆమె హెచ్చించుకున్నట్టుగా శారాయి పట్ల నీచమైనటువంటి చూపు చూసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే మనం ఇలా ఇలాంటి కోవకు చెందినటువంటి వారముగా ఉండకూడదు. దేవునితో మాట్లాడినటువంటి స్త్రీనే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ సిచ్యువేషన్లోకి ఆమె వెళ్తుంది. చూడండి ఒకసారి,
అతడు హాగరుతో పోయినప్పుడు
అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి అయిను,
అది గర్భవతి అది తాను గర్భవతినైనని తెలుసుకొనినప్పుడు
అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదైందంట.
దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదా.
శారాయి గారు తన యజమానురాలు గారు ఆమె దృష్టిలో ఏమయ్యారంట? నీచమైనదంటే ఇంకా ఏ ఎలాంటి మాట వస్తుంది? ఇంకా చాలా చిన్న చూపు చూసిందంట. అలా చిన్న చూపు ఆమె చూసి ఉండకూడదు. ఎందుకు చూసి ఉండకూడదంటే నమ్మకమైనటువంటి దాసిగా ఆమెను ఎందుకు ఎన్నుకున్నది తన యజమానురాలి పట్ల ఈమె అసూయపడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా హెచ్చించబడుతూ ఉంటున్నప్పుడు మనము కూడా ఇతరులను చూసి నీచపడేటటువంటి మనస్తత్వాన్ని మనలో నుండి మనము తీసివేసుకోవాలి. మనం ఎంత హెచ్చింపబడినా సరే మనలో ఎలాంటి మనసు రాకూడదు, గర్వపు మనసు రాకూడదు. కొంతమంది దేవుడు అభివృద్ధి చేసిన తర్వాత కొంతమందిని చూసి చాలా చిన్న చూపు చూస్తూ ఉంటున్నారు నేటి దినాలలో. అలాంటి కోవకు చెందినటువంటి వారముగా మనం ఉండకూడదు. ఈ హాగరు గారిని దేవుడు ఒకవేళ తన గర్భాన్ని తెరిచి దేవుడు తన గర్భఫలం ఇచ్చినా కూడా ఆమె ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటే తగ్గింపు మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అందుకనే దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది కదా, తనను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతాడంట? హెచ్చింపబడతాడు. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. మనకి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నది. అయినప్పటికీ సరే వీటన్నిటిని మనము ఏం చేస్తూ ఉంటున్నాము? అలవర్చుకుంటున్నామా లేదంటే త్రోసివేస్తూ ఉంటున్నామా? త్రోసివేసే వారుగానే ఉంటున్నాం. ఎందుకంటే ఇహలోక సంబంధులము గనక. అయినప్పటికీ వాటన్నిటిని మనం జయించాలంటే, అలాంటి నీచమైనటువంటి చూపు మనలో ఉండకూడదంటే మనం ఎలాంటి వారముగా ఉండాలంటే దేవునితో సంభాషణ చేసేటటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే ఇతరులను చూసి మనం అసూయపడేటత్వాన్ని మనలో నుండి తొలగించుకో తొలగించుకోవచ్చు. అలా కాకోకుండా మనల్ని మనమే దేవుడు హెచ్చించాలి, దేవుడు మనకి ఇంత ఉన్ ఇంత ఆస్తి ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నదని మనం హెచ్చించుకుంటే దేవుడు ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. అందుకనే ఈ హాగరు గారు కూడా అలాంటి నీచమైన చూ చూపు చూసి ఏమైందో ఒకసారి మనం తెలుసుకుందాం. మూడవదిగా సొంత వారి చేతనే శ్రమ పెట్టించబడింది. అబ్రహాము గారు, శారాయి గారు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుని ఉండొచ్చు. అయినప్పటికీ మరలా ఏం చేశారంట? శారాయి గారు ఇంకా తనను ఏం చేశారు? శ్రమలు పెట్టడం మొదలు చేశారు. ఇంకా ఆమె కూడా ఎన్ని రోజులు సహిస్తుంది? తన మాటల చేతనో లేదంటే ఇతర కార్యాల చేతనో ఆమెను ఎన్నో రకాలుగా హాగరు గారు ఇబ్బంది పెట్టిండొచ్చు. అందుకనే శారాయికి విసుగు వచ్చి ఆమెను ఏం చేసిందంటే చూడండి ఒకసారి.
అందుకు అబ్రాము,
అందుకు అబ్రహాము,
ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది,
ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసుకు వచ్చినట్లు
నీ మనసుకు వచ్చినట్లు దాన్ని చేయమని సారాయితో చెప్పెను.
దానిని చేయుమని శారాయితో చెప్పారు.
సారా
ఎవరు చెప్పారు?
శ్రమ పెట్టినందున
శారాయి శ్రమ పెట్టినందున,
ఆమె ఆమె యొద్ద నుండి
శారాయి దాన్ని శ్రమ పెట్టినందున ఆమె ఆమె యొద్ద నుండి పారిపోయిందంట. శారాయి గారు అబ్రహాము గారు చెప్పారు, ఇంకా సరే ఆ నీ దాసి నీ చేతిలో ఉన్నది, తనని నీ ఇష్టం వచ్చినట్లు చేయమని చెప్పారు. ఆ పోరును తట్టుకోలేక ఈ ఆగరు గారు ఏమైపోయారు? పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే తన దగ్గర అణిగిమణిగి ఉంటే ఏమయ్యేదమ్మా? తన సంతాన్ని తన సంతానాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుని ఉండొచ్చు, ఇంకా లేదంటే వారి దగ్గర మంచిగా ఉండొచ్చు. కానీ ఈమె హెచ్చించుకున్నందుకు పారిపోయింది. ఎందుకు పారిపోయిందంటే శారా గారు పెట్టినటువంటి శ్రమలను బట్టి ఆమె పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి అలాంటి లెక్కలో ఈమె లేకోకుండా ఉండాలంటే తగ్గించుకునే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. మొదటగా మనం చెప్పాము కదా, నమ్మకమైనటువంటి దాసిగా ఉండింటే ఈమె ఏం చేసేది? ఇప్పుడు అరణ్యానికి పారిపోయి ఉండేది కాదు. అందుకని మన పాయింట్ ఏంటి? సొంత వారి చేత శ్రమలు పెట్టించబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము కూడా మన సొంత వారు, మన అనుకున్న వారే మనల్ని ఎన్నో శ్రమలు పెట్టి పెట్టచ్చు. అయినప్పటికీ మనం వాటన్నిటినీ జయించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అందుకనే యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో సొంత వారిని కూడా, సొంత ఇంటి వారిని కూడా మనము నమ్మకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. చదవండి ఒకసారి ఆ వాక్యాన్ని. యిర్మీయా తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదవండి.
మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై
మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను.
జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరునైనను నమ్మకుడి.
ఏ సహోదరునైనను నమ్మకుడి.
నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టియు తన సహోదరుని కొంపముంచును.
నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టుగై తన సహోదరుని కొంపముంచును.
కొంప ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు.
ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. మన ఇంటి వారిని కూడా మనం ఏం చేయకూడదంట? నమ్మకూడదు. ఎందుకు నమ్మకూడదంటే మన ఇంటి వారే మనల్ని ముంచేటటువంటి వారుగా ఉంటున్నారు. అందుకనే మన ఇంటి వారిని కూడా మనము నమ్మకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. అన్ని విషయాల్లో నమ్మకూడదు అంటే అన్ని విషయాల్లో కాదు, కొన్ని విషయాల్లో అలాగున ఉండొచ్చని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మన ఇంటి వారిని కూడా మనము నమ్మడానికి అవకాశం లేదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేయొచ్చు, ఎన్నో శ్రమలు పెట్టచ్చు, కానీ వాటన్నిటినీ జయించమని దేవుని మనము మొదటగా అడగాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. నాలుగవది, దేవుని మాటకు లోబడింది. ఈమె అరణ్యానికి పారిపోయిన తర్వాత దేవుని దూత ఈమెతో మాట్లాడిన తర్వాత ఈమె ఆ మాటకు లోబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే మనము కూడా ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలంట?
లోబడే తత్వాన్ని మనము కలిగి ఉండాలి. అందుకనే ఆమెను ఆ అరణ్యంలో కొనిపోయినబడి తర్వాత దేవుని దూత ఆమెతో మాట్లాడినప్పుడు ఆ దేవుని మాటకు ఆమె లోబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, అప్పుడు యెహోవా దూత
అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి
నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి
ఆమె చేతి కింద అణిగి ఉండుమని
ఆమె చేతి కింద అణిగి ఉండమని దానితో చెప్పి చెప్పెను.
దానితో చెప్పెను.
దేవుని దూత ఏమని చెప్పిందంట?
ఆమె యజమానురాలు
తన యజమాని శారా శారాయి గారి దగ్గరికి వెళ్ళి అణిగి మణిగి ఉండమని ఎవరు చెప్తా ఉంటున్నారు ఇక్కడ?
దేవుని
దేవుని దూత చెప్తా ఉంటున్నది. అందుకనే మనము కూడా ఆ అరణ్య పరిస్థితిలో ఉన్నప్పుడు మనము కూడా మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంట?
దేవుని మాట.
మనల్ని ఎవరు చూడరు, మనకి ఇంకా ఎవ్వరు లేరనే సిచ్యువేషన్లో మనకి ఎదురయ్యే తోడు ఎవరంటే ఒకే ఒక్క తోడు దేవుడు మనకి తోడై మన ద్వారా మాట్లాడతాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అందుకనే హాగరు గారు కూడా ఆ అరణ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నాకెవరు లేరు, ఇంకా నాకెవరు నన్ను ఎవరు చూడరు, ఇంకా నేను ఇంత నా దీనమైనటువంటి దిక్కులేని దానిగా ఉన్నానని అనుకున్నప్పుడు ఆమెతో దేవుని దూత మాట్లాడినట్టుగా మనము కూడా ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు మనతో మాట్లాడతాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా దేవుని మాటకు లోబడే తత్వాన్ని మనం కూడా నేర్చుకోవాలి కదమ్మా. నేర్చుకోవాలంటే ఏం చేయాలి? లోబడే తత్వాన్ని మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అందుకనే తన దాసి దగ్గరికి వెళ్ళి అణిగి మణిగి ఉండమన్నట్టుగానే ఆమె ఏం చేసిందంట? అణిగి మణిగి ఉంది. ఇంక బుద్ధి వచ్చింది కదా. తర్వాత ఆ అరణ్య పరిస్థితిలో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ మండు టెండలో ఇంకా అక్కడ నీళ్లు దొరకడానికి కూడా అవకాశం ఉండదు. అయినప్పటికీ ఆమెకు దేవుని దూత తోడై ఉన్నందుకు ఆమెకు ఆ అరణ్య పరిస్థితిలో కూడా దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. మనము కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు ఒకసారి మనకు తోడుగా ఉన్నాడంటే మన చేయి ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అందుకనే మనం కూడా దేవుని మాటకు లోబడే తత్వాన్ని మనలో మనమందరము కలిగి ఉండాలి. అది ఎంతటి వారమైనా సరే దేవుని మాటకు మనమందరము విధేయులమే ఎప్పటికైనా సరే. అది ఎంత ఉన్నా ఏ స్థితిలో ఉన్నా సరే మనం కూడా దేవుని మాటకు లోబడే తత్వాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అందుకనే ఐదవదిగా ఏంటంటే అవమానించిన వారితోనే ఆదరించబడింది. తిరిగి వచ్చిన తర్వాత అవమానించినటువంటి వారే ఏం చేశారంటే ఏమని ఆదరించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనల్ని అవమానించినటువంటి వారి దగ్గరే దేవుడు ఏం చేస్తాడంటే మన తల ఎత్తుకునేటట్టు చేస్తాడు దేవుడు. మరి మనం అలా ఉండాలంటే ఏం చేయాలంటే దేవుని మాటకు మనము మొదటగా లోబడే మనసును మనలో కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. శారాయి గారు, అబ్రహాము గారు ఒకవేళ ఆమెను అవమానించిన దేవుని మాటకు లోబడి తన దగ్గరికి వారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ ఆగర్ను గారిని కూడా దేవుడు ఏం చేశాడంటే ఆదరించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటే లోబడే తత్వాన్ని కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ చెప్పినటువంటి వాక్యాన్ని దేవుడు దీవించి మనందరి హృదయాలలో ఫలింపజేయునుగాక. ఆమేన్.